అందరికీ నమస్కారం. ప్రభుత్వ డాక్టర్లు సమ్మె చేపడతామని ప్రభుత్వంకు నోటీస్ ఇచ్చారు. ఎందుకు సమ్మె చేయబోతున్నారంటే GO number eighty five government Chandrababu ప్రభుత్వం వచ్చాక జీవో నెంబర్ ఎయిటీ ఫైవ్ రిలీజ్కు, జీవో నెంబర్ ఎయిటీ ఫైవ్కి వ్యతిరేకంగా ప్రభుత్వ వైద్యులు సమ్మె చేయబోతున్నారు. రెండు నెలల కిందటి నుంచి వాళ్ళు ప్ర ఈ జీవోను రద్దు చేయాలని చెప్పి ఈ జీవోకు వ్యతిరేకంగా పలు సందర్భాలలో అధికారులకి అర్జీ పెట్టుకున్నారు. అది వాళ్ళు రెస్పాండ్ అవ్వకపోవడం వల్ల ఫైనల్గా వాళ్ళు సమ్మెకు దిగుతున్నారు. అసలు జీవో నెంబర్ ఎయిటీ ఫైవ్ ఏంటంటే, ప్రభుత్వ డాక్టర్లు అంటే ఐదేళ్ల ఎంబీబీఎస్ చేసిన తర్వాత డిగ్రీ సర్టిఫికేట్ వచ్చాక ఎంబీబీ డాక్టర్లు ప్రభుత్వ హాస్పిటల్స్లో కానీ ప్రైవేట్ హాస్పిటల్లో కానీ క్లినిక్లు ఇట్లా డాక్టర్లు చేస్తూ ఉంటారు. ప్రభుత్వ డాక్టర్లకు ఉన్న అడ్వాంటేజ్ ఏంటంటే, ప్రభుత్వ డాక్టర్లను ఇన్ హౌస్ డాక్టర్లు, ప్రభుత్వంలో చేస్తున్న వాళ్ళని ఇన్ హౌస్ సర్వీస్ డాక్టర్లు అంటారు. ఈ ఇన్ హౌస్ సర్వీస్ డాక్టర్లకు గవర్నమెంటు ఒక యాభై పర్సెంట్ రిజర్వేషన్ ఇచ్చింది. దేనికి రిజర్వేషన్ అంటే, ఎంబీబీఎస్ కాకుండా నెక్స్ట్ లెవెల్ అంటే ఫర్దర్గా చదువుకోవడానికి కోసము ఎండీకి కానీ పీజీ లెవెల్ చేయడానికి కోసము ప్రభుత్వ హాస్పిటల్లో, గ్రామీణ ప్రాంతాలలో, ట్రైబల్ ఏరియాలలో ఎవరైతే డాక్టర్లు పనిచేస్తారో వాళ్ళు ఫిఫ్టీ పర్సెంట్ రిజర్వేషన్ పీజీలో రిజర్వేషన్ వేయడం వల్ల వాళ్ళు అడ్వాంటేజ్ అడ్వాంటేజ్ వల్ల ప్రభుత్వ హాస్పిటల్లో పనిచేస్తారు. ఎందుకంటే ప్రభుత్వ జీతాలు వాళ్ళకు సరిపోవు. కానీ ప్రైవేట్ హాస్పిటల్ చేస్తే కొంచెం ఎక్కువ వస్తుందని చాలామంది ప్రైవేట్ హాస్పిటల్ క్లినిక్స్లో చూస్తుంటారు. కానీ ప్రభుత్వ ఆసుపత్రిలో పనిచేయడానికి ఒకటే ఒకటి మెయిన్ రీజన్ ఏంటంటే, రిజర్వేషన్లు ఉన్నాయి. ఫర్దర్గా పీజీ ఎంట్రన్స్లో, నీట్ పీజీ ఎగ్జామ్స్లో ఇది అడ్వాంటేజ్ అవుతుంది. ఫిఫ్టీ పర్సెంట్ అడ్వాంటేజ్ రిజర్వేషన్ అనే వల్ల ప్రభుత్వ డాక్టర్లు ప్రభుత్వ ఆసుపత్రుల్లో, గ్రామీణ ప్రాంతాల్లో, ట్రైబల్ ఏరియాలో పనిచేస్తారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం అంటే మనకందరికీ తెలుసు, చంద్రబాబు నాయుడు టీడీపీ, జనసేన పవన్ కళ్యాణ్, బీజేపీ పురంధేశ్వరి గారు, ఈ ముగ్గురు కూటమితో ఎన్డీఏ ప్రభుత్వము ప్రభుత్వము ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో నడుస్తుంది. ఈ ప్రభుత్వం ఇచ్చిన జీవో ఎయిటీ ఫైవ్, ఈ ఎయిటీ ఫైవ్ ఏం చెప్తుందంటే ఫిఫ్టీన్ పర్సెంట్కి ఈ రిజర్వేషన్ తగ్గించింది. ఈ రిజర్వేషన్ తగ్గడం వల్ల చాలామందికి పీజీ ఎంట్రన్స్లో రిజర్వేషన్ తగ్గుతుందనేది వాళ్ళ ఆందోళన. ఎందుకంటే ఆ పీజీ రిజర్వేషన్ తగ్గడం వల్ల ఆ సీట్స్ని మేనేజ్మెంట్ కోటాకి ఇస్తారు. మేనేజ్మెంట్ కోటా అంటే అందరికీ తెలుసు, వాళ్ళు బయట బహిరంగంగానే రెండు కోట్లకు మూడు కోట్లకు ఆ సీట్లు అమ్ముకుంటారు మేనేజ్మెంట్ కోటా కిందకి వెళ్ళిపోతే. సో పేదవాళ్ళకు ఇబ్బంది అవుతుంది. పేదవాళ్ళు ఇప్పుడు రెండు కోట్లు మూడు కోట్లు పెట్టి వాళ్ళు ఆ సీట్ కొనుక్కోలేరు కదా. అందుకోసము ప్రభుత్వం ద దగ్గర పనిచేసి రిజర్వేషన్ కోటాలో పీజీ కూడా చేయాలనేది వాళ్ళ ఫస్ట్ నుంచి ఆలోచన. ఈ విధంగా ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకోవడం వల్ల భవిష్యత్తులో కూడా ఎవరు ప్రభుత్వ హాస్పిటల్లో పనిచేయరు, అందరూ ప్రైవేట్ హాస్పిటల్లోనే పనిచేస్తారు. ఎందుకంటే రిజర్వేషన్ లేదు కాబట్టి, ఇక్కడ వీళ్ళకి ఇచ్చే జీతాలు వీళ్ళకు సరిపోవు కాబట్టి అందరూ ప్రైవేట్ ఆసుపత్రులు లేదా క్లినిక్ లేదంటే ఫారెన్కి అబ్రాడ్కి వెళ్ళిపోవడము, ఈ విధంగా డాక్టర్లు వేస్తారు. భవిష్యత్తులో గ్రామీణ ప్రాంతాలలో కానీ ట్రైబల్ ఏరియా, ఇంకా డీప్ రిమోట్ ఏరియా అంటే ట్రైబల్ ఏరియా, చాలామంది ఇప్పుడు ట్రైబల్ ఏరియాలో అసలు ప్రైవేట్ డాక్టర్లు లేరు, ప్రభుత్వ డాక్టర్లే అక్కడి వరకు వెళ్ళి సేవ చేసి వస్తున్నారు. సేవ చేయడం కూడా లేదు. ఈ మధ్య మీరు కొన్ని వీడియోస్ చూస్తే వాళ్ళలోనే జోలి కట్టెల మీద రెండు జోలితో ప్రతి ఒక్క పేషెంట్ను తెచ్చి ఆసుపత్రిలో చెక్ చేయించుకొని పోతున్నారు. ఆ దుస్థితిలో ఉంది ట్రైబల్ ఏరియా మాత్రం, remote area, deep remote area. గ్రామీణ ప్రాంతాల్లో కూడా డాక్టర్లు పని చేయకపోవడానికి ఇదే కారణం ఏంటంటే ఈ ఖర్చుతో కూడుకున్న పని, ఎంతో ఖర్చు పెట్టి చదువుకున్నారు, తర్వాత ఫర్దర్గా పీజీ చేయాలన్నా మళ్ళీ ఖర్చుతో కూడుకునింది. ప్రైవేట్ ఆసుపత్రిలోకి వస్తుంటే కొంచెం ఎక్కువ అడ్వాంటేజ్ ఉన్నాయి, ఎక్కువ బెనిఫిట్స్ ఉన్నాయి, సిటీ లెవెల్లో ఉంటుంది అనేది చాలామంది వస్తారు. ఈ ప్రభుత్వ నిర్ణయం తీసుకోవడం వల్ల చాలామంది డాక్టర్లు కనుమరుగైపోతారు. ప్రభుత్వ ఆసుపత్రులకి ఫర్దర్గా వచ్చే అవకాశం లేదని చాలామంది పేదలు, ట్రైబల్ ప్రజలు కూడా ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికే డాక్టర్లు తక్కువ ప్రభుత్వ ఆసుపత్రిలో అనేది మనం అందరికీ తెలిసిన విషయమే. మళ్ళీ ఎన్డీఏ ప్రభుత్వము, చంద్రబాబు కానీ పవన్ కళ్యాణ్ ఎందుకు ఈ జీవో ఇవ్వడం వల్ల, గత ప్రభు గతంలో జగన్ గారు చెప్పినట్టు ఈ ప్రభుత్వం టోటల్గా పెత్తందారు సైడుకే వెళ్ళిపోతున్నట్టు కనబడుతుంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఐదేళ్లలో పదహైదు మెడికల్ కాలేజీలు తెస్తే ఆ పదహైదు మెడికల్ కాలేజీని ప్రైవేట్ పరం చేయడానికి ఈ చంద్రబాబు ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం, పవన్ కళ్యాణ్ ప్రభుత్వము చూస్తున్నాయి. సో అదొకటి. ఇప్పుడు మళ్ళీ రిజర్వేషన్ తగ్గించడం వల్ల ఈ సీట్లు కూడా కోట్ల కోట్లకు అమ్ము ప్రైవేట్ వాళ్ళకి ఇస్తే కోట్లు కోట్లు అమ్ముడు పోతాయి, కోట్లతో కోట్లు ఆర్జించాలనేది ఆశ ఏమన్నా ఉందేమో తెలియదు, కానీ పెత్తందారులకు సైడ్కు ఈ ప్రభుత్వం వెళ్తున్నదని కనబడుతుంది. వెరీ క్లియర్గా ప్రభుత్వ ప్రభుత్వానికి రావాల్సిన మెడికల్ కాలేజీలు, ప్రభుత్వ మెడికల్ కాలేజీలు అంటే పేద విద్యార్థుల కోసం, పీజీ ఫిఫ్టీ పర్సెంట్ రిజర్వేషన్ అంటే ఈవెన్ పేదలు కూడా పెద్ద చదువులు చదువుకోవడానికి. ఇవి రెండింటిని మీరు చూస్తే ఈ నాలుగు నెలలలో ఈ ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వము పెత్తందారుల సైడే వెళ్తున్నట్టు బహిరంగంగా ప్రతి ఒక్కరికి అర్థమవుతుంది. సో జగన్ గారు చెప్పింది కరెక్టే, ఈ ప్రభుత్వము టోటల్గా పెత్తందారి ప్రభుత్వము.